ఇప్పుడు మనం శబ్దాలంకారాలు నేర్చుకుందామమ్మా. శబ్దాలంకారాల్లో మొదటి అలంకారం వృత్యానుప్రాస అలంకారం. ఈ వృత్యానుప్రాస అలంకారంలో హల్లు పదే పదే వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి హల్లు, వాడు బడికి వడివడిగా వచ్చాడు. ఇందులో డు అనే అక్షరం, డా అనే అక్షరం, డి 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 do, ఇది హల్లు ఒకే రిపీట్ అవుతుంది అనమాట. ఇలాంటి దాన్ని మనం ఏమంటున్నాం? వృత్యానుప్రాస అలంకారం అంటున్నాం. హల్లు పదే పదే వస్తే దాన్ని వృత్యానుప్రాస అలంకారం. వృత్తి అంటే ఆవృత్తి అని అర్థం, రిపీట్. నెక్స్ట్ అంత్యానుప్రాస అలంకారం. అంత్యానుప్రాస అలంకారం అంటే చివర హల్లు కానీ హల్లుల జంట కానీ పదే పదే వస్తుంది. దీన్నే అంత్యానుప్రాస అలంకారం అంటున్నాం. ఎలాగా? భాగవతమున భక్తి, భారతమున యుక్తి, రామకథయో రక్తి. ఇక్కడ భక్తి, యుక్తి, రక్తి అనే మాటలు చివర అంత్యం ఒకటే అయింది. అందుకని ఇది అంత్యానుప్రాస అలంకారం. దీని సింబల్ చూడడం ఎలా ఉందో, చివరన్నీ సేమ్ ఉంటే కనుక దాన్ని అంత్యానుప్రాస అలంకారం అంటాం. నెక్స్ట్ చేకానుప్రాస అలంకారం. ఇక్కడ రెండు కానీ అంతకంటే ఎక్కువ హల్లుల జంటలు వస్తాయి. అవి ఏంటి? పక్క పక్కనే వస్తాయి. నాకు వాక్యంలో ఎక్కడైనా రావచ్చు, పక్క పక్కనే వస్తాయి. వస్తే కనుక దాన్ని చేకానుప్రాస అలంకారం అన్నాం. దీని సింబల్ ఎలా ఉంది చూడండి, హల్లుల జంట పక్క పక్కనే వస్తాయి. అందరికీ 100 వందనాలు, ఇది వాక్యం మధ్యలో వచ్చింది చేకానుప్రాస. యమకంలో కూడా హల్లుల జంటే, కానీ అవి దూరం దూరంగా ఉంటాయి. ఎలాగా? లేమా ధనుజుల గెలవగా లేమా. ఇక్కడ చూడండి హల్లులు ఎక్కడెక్కడ ఉన్నాయి, అందుకనే దాని సింబల్ నేను ఎలా చూపించాను, ఇలా దూరం దూరంగా చూపించాను. దాన్ని యమకం అంటారు. ఇంకా నెక్స్ట్ లాటానుప్రాస అలంకారంలో ఏమవుతుంది? హల్లుల జంట చివర వస్తాయమ్మా, చివర ఒకేలాంటి హల్లుల జంట. ఇది ఎలాగమ్మా? ఇది ఎలా అంటారు? దీన్ని ఏమంటారు? అర్ధభేదం కాకుండా తాత్పర్య భేదం వేరే ఉంటుంది. అంటే ఏంటి? మానవత్వం కలిగిన మనిషి మనిషి అని, అంటే నిజమైన మనిషి కింద మానవత్వం కలిగిన మనిషిని అది శబ్దాలంకారాలుగా మనం చెప్తూ ఉంటాం.